అంతరిక్షంలోని విశాలమైన శూన్యంలో నిర్జీవ పదార్థం బిలియన్ల సంవత్సరాలుగా తేలుతూ ఉంది. గ్రహాలు ఏర్పడ్డాయి, మహాసముద్రాలు నిండిపోయాయి, దట్టమైన మేఘాల గుండా మెరుపులు మెరిశాయి. కాని ఎక్కడా జీవితం తనంతట తానుగా ఉనికిలోకి రాదు. మీరు జీవితాన్ని దాని మూలానికి తగ్గించినట్లయితే అది నిజంగా ఏమిటి? కేవలం పరమాణువులు, కేవలం రసాయన శాస్త్రం. కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్, నైట్రోజన్, గాలి, రాళ్లు, నక్షత్రాలలో అణువుల కంటే భిన్నంగా లేదు. మరియు ఇంకా మేము ఇక్కడ ఉన్నాము, ఆలోచిస్తున్నాము, ఊపిరి పీల్చుకుంటున్నాము, మన ఉనికిని ప్రశ్నిస్తున్నాము. జీవితం కేవలం అణువులు అయితే ప్రయోగశాలలో సరైన వాటిని కలిపి మొదటి నుండి దానిని ఎందుకు సృష్టించలేము? మనకు ఏమి లోపిస్తుంది? నాలుగు బిలియన్ సంవత్సరాల క్రితం భూమి బంజరు, అస్తవ్యస్తమైన ప్రపంచం. డిఎన్ఏ లేదు, కణాలు లేవు, జీవితం లేదు, కేవలం ముడి రసాయన శాస్త్రం. మరియు ఇంకా ఏదో మారింది. అణువులు కేవలం ప్రతిస్పందించడం లేదు, అవి వ్యవస్థీకృతం కావడం ప్రారంభించాయి. అవి తమను తాము కాపీ చేసుకోవడం ప్రారంభించాయి. అవి అభివృద్ధి చెందడం ప్రారంభించాయి. ఇది రసాయన శాస్త్రం జీవశాస్త్రంగా మారిన క్షణం. నిర్జీవ అణువులు జీవితం వైపు తమ మొదటి అడుగు వేసిన క్షణం. కాని ఎలా? ఏ శక్తి అణువులను అంచుకు మించి నెట్టివేసింది? ఇది విశ్వ ప్రమాదమా, లేదా జీవితం విశ్వం యొక్క నియమాలలో వ్రాయబడిన అనివార్య ఫలితమా? ఈరోజు మేము విజ్ఞాన శాస్త్రంలోని గొప్ప రహస్యాలలో ఒకదానిని లోతుగా పరిశీలిస్తాము. నిర్జీవ పదార్థం ఎలా సజీవంగా మారింది? జీవితం ఉద్భవించడానికి ముందు సరైన పదార్థాలు స్థానంలో ఉండాలి. నాలుగు బిలియన్ సంవత్సరాల క్రితం భూమి ఈరోజు మనకు తెలిసిన ప్రపంచంలా లేదు. ఇది అల్లకల్లోలమైన గ్రహం. మహాసముద్రాలు ఉడుకుతున్నాయి, విషపూరితమైన ఆకాశంలో మెరుపులు మెరుస్తున్నాయి మరియు ఉల్కలు కురుస్తున్నాయి. అంతరిక్షం నుండి వింత పదార్థాలను తీసుకువస్తున్నాయి. ముఖ్యంగా నీరు సమృద్ధిగా ఉంది. ఈ ప్రతిచర్యలు సంభవించడానికి ఒక మాధ్యమాన్ని అందిస్తుంది. కానీ గందరగోళం ఉన్నప్పటికీ కొన్ని కీలకమైన విషయాలు జరుగుతున్నాయి. గ్రహం జీవితానికి అవసరమైన ముఖ్యమైన మూలకాలను కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్, నైట్రోజన్ మరియు మొదలైనవి కలుపుతోంది. ఇవి కేవలం యాదృచ్ఛిక రసాయనాలు కాదు, అవి చాలా పెద్దదైన వాటికి ముడి పదార్థాలు. దీనిని బేకింగ్లాగా ఆలోచించండి. మీకు సరైన పదార్థాలు అవసరం. కాని పదార్థాలు ఉంటే కేక్ తయారు కాదు. వాటిని సరైన మార్గంలో కలపాలి. పంతొమ్మిది వందల యాభైలలో ఇద్దరు శాస్త్రవేత్తలు స్టాన్లీ మిల్లర్ మరియు హెరాల్డ్ యురే భూమి యొక్క ప్రారంభ పరిస్థితులు జీవిత అణువులను సృష్టించగలవా అని పరీక్షించాలని నిర్ణయించుకున్నారు. వారు మీథేన్ మరియు అమ్మోనియా వంటి వాయువులతో ఒక గదిని నింపారు. భూమి యొక్క ప్రారంభ వాతావరణాన్ని అనుకరించారు. తరువాత దానిని విద్యుత్తో కొట్టారు, పురాతన మెరుపు తుఫానుల వలె. కొన్ని రోజుల తరువాత నమ్మశక్యం కానిది జరిగింది.
గదిలోపల కొత్త అణువులు కనిపించాయి. అమైనో ఆమ్లాలు, ప్రోటీన్ల నిర్మాణ భాగాలు. జీవిత పదార్థాలు వాయువులు, నీరు మరియు స్పార్క్స్ నుండి మాత్రమే ఏర్పడ్డాయి. ఈ ప్రయోగం జీవితం యొక్క ముడి పదార్థాలు అరుదైనవి లేదా ప్రత్యేకమైనవి కాదని చూపించింది. అవి సరైన పరిస్థితులలో సహజంగా ఏర్పడతాయి. కాని అణువులను ఏర్పరచడం ఒక విషయం, వాటిని పెరగడానికి, అనుకూలించడానికి మరియు పునరుత్పత్తి చేయడానికి వీలున్న వాటిగా మార్చడం. ఇది పూర్తిగా భిన్నమైన సవాలు. రసాయన శాస్త్రం నుండి జీవశాస్త్రానికి వెళ్లడానికి మరేదో అవసరం, వ్యవస్థ. మరియు అక్కడే విషయాలు నిజంగా ఆసక్తికరంగా మారుతాయి. జీవితం కేవలం సరైన అణువులను కలిగి ఉండటం గురించి కాదు, వాటిని వ్యవస్థీకరించడం గురించి. మీరు నీటిలో నూనె పోస్తే అది యాదృచ్ఛికంగా కలవదు. అది స్వీయ వ్యవస్థీకృతం అవుతుంది, బిందువులను ఏర్పరుస్తుంది. సరైన పరిస్థితులలో కొన్ని అణువులతో అదే విషయం జరుగుతుంది. ఈ ప్రక్రియలో ముఖ్యమైన అణువులలో ఒకటి లిపిడ్లు. ఈ అణువులు సహజంగా బుడగలను ఏర్పరచడానికి కలిసి వస్తాయి, చిన్న కణం లాంటి కంపార్ట్మెంట్లు. మరియు ఇది గేమ్ చేంజర్. ఎందుకు? ఎందుకంటే బుడగ కేవలం యాదృచ్ఛిక ఆకారం కాదు, ఇది ఒక అవరోధం. ఇది లోపల ఉన్న దేనినైనా రక్షిస్తుంది, బయటి ప్రపంచాన్ని వేరు చేస్తుంది. ఇది జీవితం యొక్క మొదటి ఆదిమ కణగోడ కావచ్చు. కానీ జీవితం కేవలం వేరుచేయడం గురించి కాదు, ఇది నమూనాలు మరియు నిర్మాణం గురించి. మరియు ప్రకృతి అణువులను మరేదోగా వ్యవస్థీకరించడానికి ఒక మార్గాన్ని కలిగి ఉంది. మనం దీన్ని ఎప్పుడు చూస్తాము? సరళమైన రసాయన శాస్త్రం నుండి ఉద్భవించే నమూనాలు. స్ఫటికాలు ఖచ్చితమైన ఆకారాలలో పెరుగుతాయి, మంచురేకులు సంక్లిష్టమైన డిజైన్లను ఏర్పరుస్తాయి మరియు అణువులు సహజంగా సంక్లిష్టమైన నిర్మాణాలలో అమర్చబడతాయి. ఉదాహరణకు ప్రోటీన్లను తీసుకోండి. అవి అమైనో ఆమ్లాల సాధారణ గొలుసులుగా ప్రారంభమవుతాయి, కాని సరైన పరిస్థితులలో అవి ఖచ్చితమైన మూడు డి ఆకారాలకు మడవబడతాయి, విధులు చేయగల నిర్మాణాలను ఏర్పరుస్తాయి. ఉదాహరణకు ఆహారాన్ని విచ్ఛిన్నం చేయడం లేదా డిఎన్ఏను కాపీ చేయడం. నెమ్మదిగా, దశలవారీగా అణువులు ఇకపై చుట్టూ తేలడం లేదు. అవి నిర్మాణాలను ఏర్పరుస్తున్నాయి. అవి వ్యవస్థలను నిర్మిస్తున్నాయి. అవి నమ్మశక్యం కాని దేనికో పునాది వేస్తున్నాయి. అణువులు కేవలం వ్యవస్థీకృతం కావడమే కాకుండా తమను తాము కాపీ చేసుకోవడం ప్రారంభించినప్పుడు రసాయన శాస్త్రం పెద్ద దూకుడు వేసింది. మరియు అక్కడే మనం జీవితం యొక్క నిజమైన స్పార్క్ను కనుగొంటాము. ఒక సమయంలో ఏదో మారింది. అణువులు కేవలం నిర్మాణాలలో తమను తాము వ్యవస్థీకరించుకోవడం లేదు, అవి తమను తాము కాపీ చేసుకోవడం ప్రారంభించాయి. ఇది జీవితం యొక్క మొదటి నిజమైన స్పార్క్. మరియు ఈ పరివర్తనకు ఒక అణువు కీలకం, ఆర్ఎన్ఏ. మీరు బహుశా డిఎన్ఏ గురించి విని ఉండవచ్చు, అన్ని జీవితాలకు బ్లూప్రింట్ను తీసుకువెళ్లే అణువు. కానీ డిఎన్ఏ కంటే ముందు ఆర్ఎన్ఏ ఉంది. ఆర్ఎన్ఏ ఒక ప్రత్యేక సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఇది సమాచారాన్ని నిల్వ చేయగలదు మరియు తనను తాను కాపీ చేసుకోగలదు, పునరుత్పత్తి యొక్క ఒక ఆదిమ సంస్కరణ. డిఎన్ఏ డబుల్ స్ట్రాండెడ్ అణువు అయితే ఆర్ఎన్ఏ సింగిల్ స్ట్రాండెడ్. ఇది సరళమైనది మరియు ప్రారంభ భూమి పరిస్థితులలో ఏర్పడటానికి సులభం చేస్తుంది. మీరు ఒక పుస్తకాన్ని కలిగి ఉంటే అది స్వయంచాలకంగా తనను తాను తిరిగి వ్రాయగలదు, మీరు దాన్ని తెరిచినప్పుడల్లా కాపీలను చేస్తుంది అని ఊహించుకోండి. ఆర్ఎన్ఏ అదే చేయగలదు.
ఇది ఒక సాధారణ కోడ్ను తీసుకువెళుతుంది మరియు ఎటువంటి సహాయం లేకుండా తన కాపీలను తయారు చేయగలదు. మరియు ఇది కేవలం సిద్ధాంతం కాదు. శాస్త్రవేత్తలు ఆర్ఎన్ఏ సరైన పరిస్థితులలో సహజంగా ఏర్పడగలదని మరియు బిలియన్ సంవత్సరాల క్రితం ఉన్నట్లుగా తనను తాను కాపీ చేసుకోవడం ప్రారంభించగలదని చూపించారు. ఇప్పుడు ఈ స్వీయనకలు అణువును రక్షిత బుడగ లోపల ఉంచండి. మరియు అకస్మాత్తుగా మీ వద్ద కేవలం రసాయన శాస్త్రం లేదు. మీరు మొదటి జీవకణంలాగా కనిపించే దేనినైనా కలిగి ఉన్నారు. ఈ ఆదిమ ఆధారిత వ్యవస్థలు జీవితం యొక్క మొదటి నమూనాలు కావచ్చు, సరళమైనవి, పెళుసుగా ఉండేవి, కాని అసాధారణమైన దేనినైనా చేయగల సామర్థ్యం కలిగి ఉంటాయి. పరిణామం. అణువులు తమను తాము కాపీ చేసుకోగలిగిన తర్వాత పరిణామం ప్రారంభమైంది. చిన్న మార్పులు మార్పులు కొన్ని అణువులు వేగంగా కాపీ చేయబడతాయి, మరికొన్ని మరింత సమర్థవంతంగా కాపీ చేయబడతాయి అని అర్థం. మరియు మిలియన్ల సంవత్సరాలలో ఉత్తమమైనవి మాత్రమే మనుగడ సాగించాయి. ఇది నిర్జీవ రసాయన శాస్త్రం నుండి మార్చడానికి, మెరుగుపరచడానికి మరియు మనుగడ సాగించడానికి వీలున్న దేనికో మొదటి నిజమైన అడుగు. ఒక విధంగా ఇది జీవితం నిజంగా ప్రారంభమైన క్షణం. కానీ నిజంగా వృద్ధి చెందడానికి, ఈ ప్రారంభ జీవిత రూపాలకు వాటి నకలుకు ఇంధనం ఇవ్వడానికి ఒక మార్గం అవసరం. జీవితం అద్భుతమైన దేనినైనా కలిగి ఉంది, స్వీయ నకలు అణువులు. కానీ మనుగడకు శక్తి అవసరం. నేడు ప్రతి జీవి, మొక్కలు, జంతువులు, బ్యాక్టీరియా పెరగడానికి మరియు పనిచేయడానికి శక్తి అవసరం. కానీ మొదటి జీవిత రూపాలు వాటి శక్తిని ఎలా పొందాయి? ఒక సిద్ధాంతం హైడ్రోథర్మల్ వెంట్లను సూచిస్తుంది, వేడి, ఖనిజ సమృద్ధి నీటిని విడుదల చేసే లోతైన సముద్ర పగుళ్లు. ఇవి ప్రారంభ జీవక్రియ ప్రక్రియలకు ఇంధనం అందించే సహజ విద్యుత్ కేంద్రాలుగా పనిచేశాయి. ప్రారంభంలో ఇది కేవలం రసాయన శాస్త్రం. కానీ కొన్ని అణువులు శక్తిని బంధించడానికి మరియు నిల్వ చేయడానికి మెరుగైనవిగా మారాయి. ఆదిమ జీవక్రియ కాంతిని మార్చే సౌర ఫలకాల్లాగా ఈ అణువులు పెరగడానికి మరియు పునరావృతం చేయడానికి శక్తిని బంధించాయి. అప్పుడు ఒక పురోగతి వచ్చింది, రక్షిత పొరలు. ఇవి శక్తిని ఉపయోగించే అణువులను చుట్టుముట్టాయి. అవి మరింత సమర్థవంతంగా పనిచేయడానికి అనుమతించాయి. స్వేచ్ఛగా తేలడానికి బదులుగా అవి చిన్న బుడగ లాంటి నిర్మాణాల లోపల బంధించబడ్డాయి. మరియు ఇది జీవితం వైపు మొదటి అడుగు. ఆదిమ కణాలు ఉద్భవించాయి, మిలియన్ల సంవత్సరాలలో మెరుగుపడ్డాయి, మనకు తెలిసిన జీవితం ఆకృతిని పొందే వరకు. సాధారణ అణువుల నుండి స్వీయనకలు బుడగల వరకు, మొదటి నిజమైన కణాల వరకు. ఈ విధంగా రసాయన శాస్త్రం జీవశాస్త్రంగా మారింది. జీవితం ఒక సూక్ష్మమైన పెళుసు బుడగ నుండి ప్రారంభమైంది, అన్ని జీవుల యొక్క వినయపూర్వకమైన పూర్వీకుడు. ఒక బిలియన్ సంవత్సరాల పాటు అది సూక్ష్మంగానే కొనసాగింది, ప్రాచీన మహాసముద్రాలలో ఏకకణ జీవులుగా తేలియాడుతూ ఉంది. ఆ తరువాత ఒక కీలకమైన మలుపు సంభవించింది. కణాలు సహకరించడం ప్రారంభించాయి, మొదటి బహుళ కణ జీవులను సృష్టించాయి. ఈ విప్లవాత్మక మార్పు రెండు ముఖ్యమైన ఆవిష్కరణల ద్వారా ప్రోత్సహించబడింది. కిరణజన్య సంయోగక్రియ, ఇది జీవులు సూర్యకాంతిని ఉపయోగించుకోవడానికి అనుమతించింది, మరియు సంక్లిష్ట నిర్మాణాలతో యూకారియోటిక్ కణాల ఆవిర్భావం.
ఈ సెల్యులార్ విప్లవం వైవిధ్యం యొక్క విస్ఫోటనానికి దారితీసింది. కొన్ని కణాలు సూర్యకాంతిని బంధించడానికి అభివృద్ధి చెందాయి, తద్వారా మొక్కలు ఉద్భవించాయి. మరికొన్ని కదలిక మరియు అవగాహనను అభివృద్ధి చేశాయి, తద్వారా జంతువులు ఉద్భవించాయి. కాంబ్రియన్ పేలుడు ఈ వైవిధ్యాన్ని మరింత పెంచింది, జీవించడానికి పోటీపడే సంక్లిష్ట జీవులతో పర్యావరణ వ్యవస్థలను నింపింది. మిలియన్ల సంవత్సరాల తరువాత ఒక కొత్త మనుగడ వ్యూహం ఆవిర్భవించింది. వేగం లేదా బలం కాదు, తెలివితేటలు. నేర్చుకునే, కమ్యూనికేట్ చేసే మరియు ప్రపంచాన్ని ప్రశ్నించే సామర్థ్యం మానవజాతిని వేరుచేసింది. అయినప్పటికీ ఈ లోతైన జిజ్ఞాస ఆ ప్రారంభ స్వీయనకలు అణువుల నుండి ఉద్భవించింది. ప్రతి ఆలోచన, ప్రతి ఆవిష్కరణ, ప్రతి కల జీవితం యొక్క పురాతన స్పార్క్తో అనుసంధానించబడి ఉంది. మనం విశ్వం నుండి వేరు చేయబడలేదు. మనం దాని యొక్క అంతర్భాగం, దాని యొక్క నిరంతర పరిణామం. కాబట్టి మీరు అద్దంలో చూసినప్పుడల్లా గుర్తుంచుకోండి, మీరు వేరు చేయబడలేదు. మీరు విశ్వం యొక్క ఉత్పత్తి. మీరు రసాయన శాస్త్రం, మేల్కొనే, తినే, ఆలోచించే, నిద్రపోయే, ప్రశ్నించే మరియు నిరంతరం అభివృద్ధి చెందే రసాయన శాస్త్రం. మీరు జీవితం యొక్క నిరంతర కథలో ఒక భాగం.